అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు నిశితంగా పరిశీలిస్తే కొన్ని విషయాలు అర్థమవుతాయి. గత ఎన్నికల్లో అంటే 2019 ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అప్పుడు ముఖ్యమంత్రి కాలేదు, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు. పాదయాత్ర చేపట్టి ప్రజల సమస్యలు తెలుసుకొని ఈ సమస్యలు పరిష్కరించేందుకు నేను వస్తున్నానంటూ సంకేతాలు ఇవ్వడం, అనేక నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటిస్తూ ముందుకు పోవడం, తద్వారా మంచి హైప్ క్రియేట్ చేసుకొని 153 స్థానాలు విజయం సాధించడం, టీడీపీని ప్రతిపక్షంగా కూడా సరిగ్గా కూర్చోలేని పరిస్థితి తీసుకురావడం ఇవన్నీ తెలిసిందే. ఆ క్రమంలో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ జనం కుప్పలు తెప్పలుగా రావడం, ర్యాలీలన్నీ కూడా జనసంద్రంగా మారడం అన్నీ కూడా చూశాం. మీరు అభ్యర్థులుగా ఉండండి, నా ఫోటో పెట్టుకొని గెలవండి అంటూ ఆయన ఇచ్చిన భరోసా అభ్యర్థులు కూడా కొంత అండగా ఉంది. అలానే రిజల్ట్ వచ్చింది. 4 సంవత్సరాల దగ్గర దగ్గర 9 నెలలు గడిచిపోయాయి. అంటే 5 సంవత్సరాలు పూర్తి కావస్తున్నాయి. ఏప్రిల్లో ఎలక్షన్లు, మేలో కొత్త మంత్రిమండలి లేదా కొత్త ముఖ్యమంత్రి సీట్లో కూర్చునే పరిస్థితి. మరి ఎందుకో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిలో గతంలో ఉన్న భరోసా, ఆత్మస్థైర్యం, ఇంకా చెప్పాలంటే అతి విశ్వాసం ఇప్పుడు కనిపించడం లేదు. నా ఫోటో పెట్టుకోండి, గెలవచ్చు, గెలుస్తారు మీరు అని చెప్పేసి భరోసా ఇచ్చిన ఆయన ఈరోజు ఫోటోతోనే పని కావడం లేని విషయాన్ని చాలా స్పష్టంగా అర్థం చేసుకున్నట్లు మనం భావించవచ్చు. ఆయన ఫోటోతోనే గెలిస్తే ఎమ్మెల్యే అభ్యర్థికి సంబంధించి ఎటువంటి మార్క్స్, రిమార్క్స్ ఏం అక్కర్లేదు అనుకుంటే అభ్యర్థుల్ని మార్చాల్సిన అవసరం ఏముంది? ఇది సామాన్యుడి యొక్క అనుమానము, రాజకీయ విశ్లేషణకు సంబంధించిన ఒక ప్రశ్న. గతంలో నేను ఎవరిని పెడితే వాళ్ళు గెలుస్తారు అన్న విధంగా మాట్లాడిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆ మాట మాట్లాడడం లే. నీ మీద రిమార్క్స్ ఉన్నవి, నీ మీద కంప్లైంట్స్ ఉన్నవి, నీ మీద మైనస్ పాయింట్స్ ఉన్నాయి, కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి ప్లేస్ మారు అంటూ కొంతమంది ప్లేస్ మార్చారు. కొంతమందిని అసలు సీటే లేదు పో అని చెప్పేశారు. నిజానికి ఒక ఫోటోతోనే మీ ముఖం పెట్టేసి, మీ ఫోటో పెట్టేసి విజయాలకు దగ్గర చేర్చమంటైతే ఈ రచ్చ అక్కర్ల. అభ్యర్థులు మార్చడం, అభ్యర్థులు బొద్దులడం, ఇవన్నీ కూడా వాళ్ళకి ఎటువంటి గ్రావిటీ లేదు ఇక్కడ. కేవలం మీరు, మీ ప్రభుత్వ పనితీరు, మీ బటన్ నొక్కుడు, వీటితోనే ఓట్ల వర్షం కురుస్తుందని మీరు అంచనా వేసుకున్నప్పుడు ఈ మార్పుల జాతర ఏంటి? ఇది ప్రజల యొక్క అనుమానం. ప్రతిపక్షాల పార్టీలు కూడా ఇదే ప్రశ్నిస్తున్న పరిస్థితి.
నిజానికి ఐప్యాక్ సర్వే కావచ్చు, ఇంటెలిజెన్స్ విభాగం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సొంత అనుచరులకు సంబంధించిన ఒక సర్వే కావచ్చు, దాదాపు పార్టీ అధికారంలోకి రావడం కష్టం అని చెప్పిన పరిస్థితి ఉందని విశ్వసనీయ వర్గాలకు సంబంధించిన సమాచారం. ఈ క్రమంలో ఏం చేస్తే ఓటమి నుంచి మరోసారి 2024లో కూడా ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠిస్తాం అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క ప్లాన్. ఈ ప్లాన్కు అనుగుణంగానే అభ్యర్థుల మార్పిడి, హడావుడి, కాస్త వాతావరణాన్ని హీట్ ఎక్కించడం, రాజకీయంగా ఒక రకమైన పిక్చర్ క్రియేట్ చేయడం, దీన్ని మనం హైప్ అనొచ్చు లేదా రాజకీయ వాతావరణాన్ని సృష్టించడం అనొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచనలు, అక్కడ ఉన్న అతని డెప్త్ ఏదైతుందో ఇక్కడ చాలా అద్భుతంగా వర్కౌట్ అవుతున్న పరిస్థితి కూడా మనం గమనించాలి. కర్ణాటక, తెలంగాణలో వరుస విజయాలతోటి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో కూడా కాస్త నిద్రలేచే పరిస్థితి వచ్చింది. యాక్చువల్గా ఇక్కడ లేదు, భూస్థాపితమైంది. అలాంటిది కాస్త నిద్రలేచున్న పరిస్థితి కనిపిస్తుంది. బహుశా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు షర్మిలమ్మ దీనికి అది అధ్యక్షురాలు ఏంటంటే ఇంకొంచెం హైప్ కూడా వస్తుంది. టీడీపీ ఉన్నట్టుండి చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ రావడం, ఆయన బయటకు రావడం, ఆ తర్వాత తెలంగాణ ఎన్నికల్లో ఆయన కాంగ్రెస్ సపోర్ట్ చేయడం, కాంగ్రెస్ గెలవడం, ఇక్కడ వాళ్ళే గెలిచినట్టుగా వాళ్ళు కూడా కాస్త దుప్పట్లు తీసేసి రోడ్డు మీదకి రావడం, మేమున్నాం బతికే అని చెప్పేసి. ఈ రెండు క్రమాలను అబ్జర్వ్ చేస్తే వైసీపీకి కాస్త గడ్డు కాలం ఎదురవుతుందనే యొక్క సంకేతాలు స్పష్టంగా కనిపించాయి. దీని నుంచి బయటపడడం, టీడీపీకి వచ్చిన ఒక్కసారి ఏదైతే ఉత్సాహం ఉందో ఆ ఉత్సాహాన్ని నీరుగార్చడం కోసం అభ్యర్థుల ఎంపికలోనే కాస్త అటు ఇటుగా చేయడం, తద్వారా రాజకీయంగా వాతావరణాన్ని వేడెక్కించడం, సోషల్ మీడియాలో కావచ్చు లేదా ఇతర న్యూస్ ఛానళ్ళు, పత్రికల్లో కూడా రసవత్తరమైన కథనాలు వచ్చే విధంగా ప్రయత్నం చేయడం, తద్వారా అభ్యర్థి ఎంపికలోనే వైసీపీకి క్రేజ్ పెంచడం, సీటు కోసం తహతహలాడుతున్న అభ్యర్థులు లేదా సీటు కోసం పోటా పోటీ పడుతున్న అభ్యర్థులు సీటు ఇవ్వకపోతే నీ సంగతి తెలుస్తామంటే, లేదా సీటు ఇవ్వకపోతే మేము ఒప్పుకోమన్నట్టుగా ఒక వాతావరణాన్ని వేవులు క్రియేట్ చేయడం, ఇవన్నీ చేయడం ద్వారా వైసీపీలో ఇంకా గెలిచే సత్తా ఉంది కాబట్టి అభ్యర్థులు ఇంత తహతహలాడుతున్నారు, గెలవకపోతే అభ్యర్థులు ఇంతసేపు ఎందుకు పోటీ పడతారు, ఇస్తే ఇచ్చేవాళ్ళంటే పోతున్నాం పో అనేవాళ్ళు కదా. ఇలాంటి విజన్ని ఇక్కడ క్రియేట్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు మంచి ప్లాన్ చేశారనేది రాజకీయ విశ్లేషణకు సంబంధించిన ఒక ఆలోచన. నిజంగా కూడా ఇది నిజమే అనిపిస్తుంది. ఉదాహరణకి ఒక నియోజకవర్గం తీసుకుంటే ఇక్కడ అభ్యర్థి ఓడిపోతాడేమో అనే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇక్కడ మారుస్తున్నాము, మార్చాం, బాగానే ఉంది. ఎమ్మడే ఎవరైనా కేటాయించారా లేదంటే ఇద్దరు ముగ్గురిని అలా పెట్టేసి 2-3 రోజులు చర్చలు అని చెప్పి, డిస్కషన్స్ అని చెప్పి, అదే ఇదే అని చెప్పేసి ఆ వాతావరణాన్ని, హైప్ను అక్కడ క్రియేట్ చేయడం మూలంగా ఆ నియోజకవర్గంలో ఉండే ప్రజలకు పార్టీ పట్ల ఇంకా ఆసక్తి, అరే మాకు అభ్యర్థిత్వం కోసం చాలామంది పోటీ పడుతున్నారు కాబట్టి ఇక్కడ మనకు మంచి గ్రౌండ్ లెవెల్ ఉంది, ఓటు బాగా పోవట్లేదు కాబట్టి గెలుస్తున్నాము, అందుకని ఇంత ఫైట్ ఉంది ఇక్కడ సీట్ కోసం, ఓడిపోయే సీటు కోసం ఎవరు అడగరు కదా, కాబట్టి గెలిచే సీటు కాబట్టి అడుగుతున్నారని చెప్పేసి ఆ విధంగా వారి యొక్క మనసులోకి ఒక మంచి ఆలోచన తేవడం జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయినట్టుగా మనం భావించాలి. ఈ విషయాన్ని ప్రతిపక్షాలు కూడా గమనించలేని పరిస్థితి, కొంతమంది రాజకీయ విశ్లేషకులు మాత్రమే అబ్జర్వ్ చేస్తున్న పరిస్థితి. ఇలా సీట్లు ఒకటో లిస్టు, రెండో లిస్టు, మూడో లిస్టు, నాలుగో లిస్టు, ఈ లిస్టులు ఇచ్చుకుంటూ క్రమేపీ ఒక్కొక్క వాతావరణం వేడి తగ్గకుండా ఇక్కడ వాతావరణాన్ని పెంచుకుంటూ పోతే ఎలక్షన్లప్పటికి ఇది కాస్త మంచి ట్రాక్లోకి వస్తుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన. అలా కాకుండా ఉంటే నా ఫోటోతోనే గెలవండి అని చెప్పేసి నా సంక్షేమ పథకాలు, నా బటన్ నొక్కుడు కార్యక్రమాలు మిమ్మల్ని గెలిపిస్తాయి, మీరేం వర్రీ కాదు, నేను ఎక్కడికి వేస్తే అక్కడికి పోయి గెలవండి అని చెప్పొచ్చు. సాధారణంగా ఇప్పటివరకు పార్టీ మారే అభ్యర్థులు చూసాం, ఏ పార్టీ ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నావు, ఎందుకు పోయావు, దానికి సాకు ఉంటుంది. ట్రాన్స్ఫర్లు అయ్యే ఉద్యోగస్తులు చూస్తాం, ఇక్కడి నుంచి ఇంకో చోటికి పోస్టింగు, అక్కడి నుంచి ఇంకో చోటికి పోస్టింగు, ప్రమోషన్, మళ్ళీ పోస్టింగు, ఇట్లా మారడం. సీట్లు మారే అభ్యర్థుల్ని ఒకరిద్దరిని చూడొచ్చు, కానీ 60 మంది 50 మంది చూస్తున్న చరిత్ర ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే కాదు, బహుశా మొత్తం భారతదేశ రాజకీయాల్లో కూడా ఏ రాష్ట్రమైనా జరిగి ఉండదు. ఇది ఒక పెద్ద ప్రయోగంగానే భావించాలా. ఎందుకు ఇంత ప్రయోగం చేస్తున్నారు, ఎందుకు ఇంత రిస్క్ తీసుకున్నారంటే వచ్చిన సర్వేల యొక్క రిజల్ట్ ఓడిపోతున్నామనే సంకేతాలు ఇవ్వడంతో దాన్ని అధిగమించడం కోసం ఓ ప్రయోగం చేస్తే బహుశా ఆ ప్రయోగం సక్సెస్ అయితే గెలుస్తాం, లేదా ఎలాగో ఓడిపోతాం. ఈ సంకేతాలతోటే, ఈ రకమైన ఆలోచనలతోటే, ఈ రకమైన విజన్తో జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థుల మార్పిడి విషయంలో చాలా స్పష్టంగా ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా చాలామంది వైసీపీ నాయకులను కదిలిస్తే వాళ్ళు కూడా చెప్తున్న మాట ఏంటంటే, ఆ ఫోటో పెడితే గెలుస్తామన్న మా నాయకుడు ఇప్పుడు ఆయన ఫోటో కన్నా ఎమ్మెల్యే చరిత్ర, ఎమ్మెల్యే 5 సంవత్సరాల పరిపాలన విధానం, ఎమ్మెల్యే అక్కడ చేసిన కార్యక్రమాలు అని చెప్పేసి ఆరా తీసి వాళ్ళు మారుస్తున్నారు. ఏంటి ఈ తిరకాసు అనేది వాళ్ళు అడుగుతున్న ప్రశ్న కూడా. కానీ మొత్తానికి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక వినూత్న ప్రయోగం జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. ఈ ప్రయోగం విజయం సాధిస్తుందా లేదా అనేది 2024 ఏప్రిల్ మే నెలలో కానీ స్పష్టత రాదు. ఇదే విజయం సాధిస్తే చాలా రాష్ట్రాలు కూడా భవిష్యత్తులో ఏం చేస్తాయి, ఈ రకమైన పరీక్ష ప్రారంభిస్తాయి, కొత్త ఒక ప్రయోగం ప్రారంభిస్తాయి. చాలా రాష్ట్రాల్లో చాలా పార్టీలు ఏం చేస్తాయి, సీట్లు ఇవ్వవు, నీకు లేదు నువ్వు వెళ్ళిపోయి కొత్త ఇస్తాయి.
వాళ్ళు ఎప్పుడు కూడా మా ఫోటో పెట్టుకోండి మేమే మీకు మొత్తం అని చెప్పలే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నా ఫోటోతో మీరు గెలుస్తారని చెప్పబట్టి ఇలాంటి ఒక చర్చ అనేక ప్రాంతాల్లో జరుగుతుంది. ఇది కాస్త వైసీపీ వాళ్ళకు వినడానికి ఇబ్బందికరంగా ఉండొచ్చు, కానీ కొంత ఆత్మపరిశీలన చేసుకుంటే ఇది కూడా ఆలోచించాల్సిన ప్రధానమైన అంశంగా భావించవచ్చు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రయోగం సక్సెస్ అవుతుందా, ఫ్లాప్ అవుతుందా, అటర్ ఫ్లాప్ అవుతుందా అనేది ఇప్పుడే చెప్పలేము. ఓటర్ల మనసులో ఇప్పటికే నిగూఢంగా అభిప్రాయం నిక్షిప్తమైంది. అది ఎన్నికల రోజు ఎలా బయటికి వస్తుంది అనేది ఆ రోజు అర్థమవుతుంది. మరి పోలరైజేషన్కి పార్టీ నాయకులు, సర్పంచులు కావచ్చు, గ్రామస్థాయి నాయకులు రిస్క్ తీసుకుంటారా లేదా కాముగా ఉండి చోద్యం చూస్తారనేది కూడా దీంట్లో ఒక ప్రధానమైన పాయింట్. ఇవన్నీ కలిసి జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రి అవుతారా లేదా అనేది తేల్చుతాయి. మొత్తానికి ప్రకాశం జిల్లాలో అయితే ఇట్లాంటి అంశాలు చాలా కనిపిస్తున్నాయి. ఇక అనేక జిల్లాల్లో అనేక మంది సీట్లు రావడాలు పక్క పార్టీలోకి, టీడీపీలోకి లేదా కాంగ్రెస్లో కూడా సిద్ధమవుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరి 175 175 అన్న జగన్మోహన్ రెడ్డి గారు 60 సీట్లు మారుస్తున్నారంటే 60 సీట్లలో బలహీనంగా ఉన్నట్లుగా మనం భావించాల్సిన అవసరం ఉంది. ఎనీహౌ ఆయన ప్రయోగం ఎలా ఉండబోతుందో వేచి చూద్దాం. Thank you for watching Agni analysis.